హలో అందరికీ, ఈజీగా సింపుల్గా టేస్టీగా చికెన్ కర్రీ చేసుకుందామండి. ముందుగా చికెన్ తీసుకోవాలి. అందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్స్ కారం వేసుకోవాలి. కొద్దిగా ధనియాల పొడి వేసుకోవాలి. తర్వాత గరం మసాలా అయితే వేసుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్స్ వరకు పెరుగు అయితే యాడ్ చేసుకోవాలి. ఇవంతా వేసాం కదా మసాలాలంతా, ఇవంతా బాగా చికెన్కి పట్టే విధంగా బాగా కలుపుకోవాలండి. అసలు చికెన్ ముక్కలకి బాగా మసాజ్ చేసుకోవాలి. ఇలా మసాజ్ చేసుకున్న తర్వాత మినిమము ఒక హాఫ్ అన్ అవర్ పాటు మ్యారినేషన్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆ తర్వాత పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి ఆనియన్స్ బాగా ఆయిల్లో వేయించుకోవాలండి. అసలు ఈ ఆనియన్స్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. కొద్దిగా పచ్చిగా ఉంటే కూడా టేస్ట్ అనిపించదు. బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ని అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి ఎలా ఫ్రై అవుతున్నాయో. ఇంకా ఫ్రై అవ్వాలి ఆనియన్స్ అయితే. కొద్దిసేపు ఈ ఆనియన్స్ని మనం మూత పెట్టి మగ్గించుకుందామండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము. చూడండి బాగా గోల్డెన్ కలర్లోకి వచ్చేసినాయి కదా, మన ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయినాయి. అందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఆల్రెడీ చికెన్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదండి, ఇప్పుడు కొద్దిగా అయితే సరిపోతుంది. బాగా వేగిపోయినాయి కదా. ఇప్పుడు మనము ముందే మ్యారినేషన్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే ఇందులో వేసుకోవాలి. చికెన్ అంతా వేసుకున్నాం కదా, ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము. అసలు ఈ చికెన్ కర్రీ చాలా బాగా వచ్చిందండి టేస్ట్ అయితే మాత్రము. అసలు ఎందులోకైనా చాలా బాగుంటుంది ఈ చికెన్ కర్రీ అయితే. ప్లెయిన్ రైస్లో కానీ, ప్లెయిన్ బిర్యానీ, బగారా రైస్, రోటీస్, ఎందులోకైనా ఈ చికెన్ కర్రీ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి అంతా బాగా ఫ్రై చేసుకున్నాం కదా, కొద్దిసేపు ఇలానే వదిలేద్దాము. ఆ తర్వాత ఇందులో కొద్దిగా పుదీనా అయితే యాడ్ చేసుకుందాము. మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకుందామండి చికెన్ని. ఈ చికెన్ కర్రీలో మనము టమోటాలు అయితే వేయడం లేదు, టమోటా పేస్ట్ అయితే యాడ్ చేస్తున్నామండి. ఈ నాన్ వెజ్ చికెన్ కర్రీ చాలామంది చాలా విధాలుగా చేస్తూ ఉంటారు కదండి. మనము ఆనియన్స్ కట్ చేసి వేసుకుంటే ఒక టేస్ట్, పేస్ట్ వేసుకుంటే ఒక టేస్ట్ ఎలా వస్తుందో, అలానే టమోటాస్ కూడా కట్ చేసుకొని వేసుకుంటే ఒక టేస్ట్ వస్తుంది, అలానే పేస్ట్ వేసుకొని చేసుకుంటే ఒక టేస్ట్ వస్తుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఎలా వస్తుంది అనేది. చూడండి ఇలా అంతా బాగా చికెన్ అయితే ఫ్రై అవుతుంది కదా, ఆయిల్ కూడా రిలీజ్ అవుతుంది. ఒక 5 మినిట్స్ వరకు మూత పెట్టకుండా ఇలానే మగ్గించుకోవాలండి. ఆ తర్వాత మనము ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒకసారి మనము మూత పెట్టుకొని మగ్గించుకోవాలన్నమాట. అసలు ఈ చికెన్ కర్రీ చికెన్లో వాటర్తోనే ఒక 50% కుక్ అయిపోతుందండి చికెన్ అయితే మాత్రము. చూడండి మూత పెట్టాను కదా, ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము ఎలా వచ్చిందో.
చూడండి, లైట్గా ఆయిల్ అయితే రిలీజ్ అయ్యింది. అలానే వాటర్ కూడా వచ్చింది కదా. అసలు ఈ చికెన్ కర్రీ అయితే మాత్రము టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. అసలు చేస్తూ ఉంటేనే ఆ స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. ముందే మిక్సీ పట్టుకున్న టమాటో పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఆ టమాటో పేస్ట్ యాడ్ చేసిన తర్వాతనే కొంచెం గ్రేవీ గ్రేవీగా వస్తుందన్నమాట. ఆ టమాటో పేస్ట్ కూడా బాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. చికెన్కి బాగా పట్టాలన్నమాట. ఈ స్టేజ్లోనే మనము కొద్దిగా ఉప్పు కానీ కారం కానీ సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూడండి ఎలా ఉడుకుతుందో. కొద్దిగా వాటర్ వేసుకొని మూత పెట్టుకొని బాగా మగ్గించుకోవాలండి. అంటే మన గ్రేవీ కన్సిస్టెన్సీని బట్టి వాటర్ ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. నేనైతే 2 కప్స్ వరకు వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఆ క్లిప్ అయితే మిస్ అయిందండి వాటర్ యాడ్ చేసుకునేది. ఇప్పుడు మూత పెట్టుకొని మళ్ళీ ఒకసారి ఉడికించుకుందాము. ఇలానే ఒక 10 మినిట్స్ వరకు బాగా ఉడికించుకోవాలండి. వాటర్ అంతా బాగా ఇమిరిపోవాలి. చూద్దాం ఇప్పుడు ఒకసారి మూత తీసిన తర్వాత. చూడండి, ఆల్మోస్ట్ ఆల్ చికెన్ కూడా బాగా ఉడికిపోవచ్చింది. ఫ్లేమ్ లోలోనే పెట్టుకొని ఒక 5 మినిట్స్ వరకు బాగా ఉడికించుకోవాలండి. ఆ తర్వాత ఒకసారి మళ్ళీ మనము బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. చూడండి, బాగా ఉడికిపోయింది కదా చికెన్ అయితే. అసలు చికెన్ ఈజీగా సింపుల్గా చాలా టేస్టీగా అయితే చేసుకోవచ్చండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెము కొత్తిమీర అయితే వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుందామండి. అంతే అండి, మన చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. అలానే మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.